ఇటు అంబులెన్స్ ఏమైంది చెప్పు, బండికి ఏమైంది చెప్పన్నా?
చెప్పు.
కడుగుతున్నామన్నా, ఆగండి.
కడుగుడు కాదు, నువ్వేం మాట్లాడినావు వెళ్ళాక అది చెప్పు.
బండి నెంబర్ తీరా, బండి నెంబర్ది, బండి నెంబర్ది రాము.
నువ్వు బండి నెంబర్ తీస్తా, అన్ని తీస్తా. చౌటుప్పల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. చౌటుప్పల్ గవర్నమెంట్ హాస్పిటల్ లక్కారం దగ్గర యాక్సిడెంట్ అయింది. ఆ పేషెంట్కు తలకాయ పగిలిపోయింది.
ఇద్దరు
బండి ఇద్దరు ముగ్గురు వ్యక్తులు, ఒక వ్యక్తి స్పాట్ డెడ్, ఇద్దరు వ్యక్తులకు తలకాయ పగిలింది. హాస్పిటల్ తీసుకొస్తే డ్రైవర్, అంబులెన్స్ డ్రైవర్ని బండి తీయమని చెప్తే బండి గేర్ బాక్స్ ఖరాబ్ అయిందని చెప్పిండు.
ప్రైవేటు కుమ్మకాయ,
అదే ఆయన ప్రైవేటు అంబులెన్స్కు 4500 కిరాయి అడుగుతుండు. ఇప్పుడు గట్టిగా మాట్లాడితే బండి అడుగుతున్నాను, ఇప్పుడు మళ్ళీ సమాధానం చెప్తుండు ఆయన.
ప్రైవేటు కుమ్మకాయ ఇద్దరు.
ప్రైవేట్ అయినా గవర్నమెంట్ అయినా కలిసి కుమ్మకాయి ఇట్లా పేషెంట్లని ఇబ్బంది పెడుతున్నారు, ప్రాణాలతోటి ఆట ఆడుకుంటారు.
రాము దీ రాము,
దావన్నా చెప్పు అన్న, అన్న గేర్ బాక్స్ ఖరాబ్ అయిందంటే అన్న నువ్వు బ్రదర్.
ఇది తప్పు చెప్తున్నా.
హలో అన్న, గేర్ బాక్స్ ఖరాబ్ అయిందన్నావు కదా, వలిగొండ బండి పిలిపిస్తానా వీడికి నువ్వు?
ఎప్పుడు కూడా మీరు ప్రాణాలతో చలానా నాకు చెప్తున్నా. డైరెక్ట్ కోమరెడ్డి ఎక్కడ పెడతాం ఇది.
వలిగొండ బండి పిలిపిస్తానా వీడికి, పిలిపి వలిగొండ బండి పిలిపిస్తావా? నీ బండి తీయొద్దు ఇప్పుడు.
ఆడ బండి పోదామా? లుచ్చ గోలే మన లుచ్చ రాని నీకైతే అవుతుంది, నీ పెళ్ళామ నీకైతే
అవునవును.
నీ భద్రత లేదు, భద్రత అవసరం లేదు.
లే లే, గేర్ బాక్స్ గేర్ బాక్స్ ఖరాబ్ అయింది అన్నాడు. ఇప్పుడు నువ్వు గేర్ బాక్స్ తీయకపోతే చిన్న మామూలుగా ఉండదు.
డిమాండ్ మనం డిమాండ్ చేయాలి అంతే.
ఇప్పుడు నీకు నీ గేర్ బాక్స్ ఖరాబ్ అయిందన్ను, నువ్వు గేర్ బాక్స్ ఏడ ఖరాబ్ అయిందో చూపెట్టు.
ఇక్కడ కాంప్లికేట్ ఉంది మేడం.
లే లే, మీ మేడం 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 వాళ్ళ ఫోన్ ఒకసారి మాట్లాడతాం.
108
లే లే లే, మేడం ఫోన్ ఇసి, మేడం ఫోన్, మేడం తోటి మాట్లాడతాం. మేడం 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 ఒకసారి మేడం తోటి బండి నెంబర్ తీసిన ఆల్రెడీ.
బండి నెంబర్, బండి నెంబర్ది
చౌటుప్పల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది.
అసలు అయింది మేడం, ఓన్లీ కూడా అప్డేట్ చేయాలి.
దెంగించుకుంటారు పెట్టుకో మీరేమన్నా. నీ అమలు చెప్పుకోలేమోడా అది మీకైతే అర్థమైంది, నీ పెళ్ళమ్మ నీకైతే.
ప్రాణాలతో ఆడుకోమని చెప్పిరేమో ప్రభుత్వం వాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్ 108 తోటి ఆడుకోమని చెప్పిరేమో జనాల ప్రాణాలతోటి.
అన్నా తీయన్న అన్న
అన్నా ఏమైంది బండి గేర్ బాక్స్ ఖరాబ్ అయిందా? చూపెట్టు ఒకసారి బండి. ఏ ఒక్క నిమిషం కాదు, నువ్వు సమాధానం చెప్పు. నువ్వు వెళ్ళాక ఏం మాట్లాడినావు? బండి గేర్ బాక్స్ ఖరాబ్ అయింది అన్నావు. ఏ గేర్ బాక్స్ ఖరాబ్ అయిందో చూపెట్టు నువ్వు. ఏం ప్రాణాలతోటి ఆ చెలగాటం చేస్తున్నావా నువ్వు?
నువ్వు ఫస్ట్ బండిది
లేదు లేదు, నువ్వు ఫస్ట్ బండి దిగు నువ్వు.
ఈ బండి తీసి ఇంకో బండిని అలైన్ చేసుకోవాలన్నా దారిలో.
ఏ అసలు
లేలే బండి కడుగుతున్నా అని చెప్తుండే ఇప్పుడు ఆయన కథలు.
నువ్వు కాడు బండి.
ఒక బకెట్ కాదు, నువ్వు బండి గేర్ బాక్స్ ఎట్లా పోయింది అన్నావు నువ్వు?
ఎందుకురా బాబు?
బండి గేర్ బాక్స్ ఎట్లా పోయింది, నీకు అంత అవసరం ఏముంది ఏంటి చెప్పు. ఎల్లాకేం చెప్పినావు? ఎల్లాకేం చెప్పినావు నువ్వు?
చలో అరే చాలు కానీ అన్ని గ్రూప్లో షేర్ చేయి, మొత్తం చౌటుప్పలు అన్ని గ్రూప్లో షేర్ చేయి
వెహికల్ ఫస్ట్.
చౌటుప్పల్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇది.
అంతే.
ఒక 108 డ్రైవరు గేర్ బాక్స్ ఖరాబ్ అయిందని చెప్పి బండి కడుక్కొని ప్రైవేట్ ఆయనతోటి 4500 కిరాయి మాట్లాడుకొని ఈయనకు 1000 రూపాయలు కమిషన్, ఆయనకు 3500 రూపాయలు. గట్టి అడిగేసరికి ఇప్పుడు బండి తీస్తుండు డ్రైవరు. ఈయన జాబు, ఈయన గత, ఈయన కార్ఖాన ఏందో చూడాలి ఇక.
గవర్నమెంట్ పనితీరు ఎట్లుంది?
గవర్నమెంట్ పనితీరు ఇట్లుంది. ఇలాంటి వాళ్ళు అడ్డమైన అవలగాలు ఉంటే ప్రాణాలు పోతాయి.
చల్
ఇలాంటి అవలగాలకు జాబ్ ఇచ్చడం అంటే బర్లగా అయ్యేటట్టు బెస్ట్.
షేర్ చేయరా.